ఏ ఉరువులు కా అమ్మాయి గారు బాజారు మా అవ్వ చెప్పేది దేవుడు బాజా అంట ఓ పోసావాలు భలే బాగుంటాయి అమ్మగారు సరే ఇంటి చూడదాం అక్కడ భుకంగా పని డు మన గోపన్న పల్లి పదాలు చాలా బాగా పడతాడు అలాగా ఎల్ పాట పాడు పాడు గోపన్న రై నీకు కూడా సిగ్గట్రా ఎందుకు గోపన్న బాబు అంత పెద్ద పెద్దవాడు పెద్ద పెద్ద ఇస్తున్నారు ఈ మధ్య నేను ఈ పూపిస్తే అభిమానం చేసినట్టు కదా బాబు పిచ్చి గోపన్న రాధ ఇన్ని పూలలో ఇది ఇంత కొట్టొచ్చినట్టుంది ఎందుకో తెలుసు ఇది ప్రత్యేకం తెలుగు వాళ్ళకు అందుకని మీరు మళ్ళా నా చేతుల్లో ఏముందిరా పెళ్ళయ్యాక బాబు గారు ఇష్టం బాబు అమ్మాయి గారు మళ్ళా మాకు ఎప్పుడు అరే ఎప్పుడో ఏమిటో రేపు సంవత్సరానికి ఇక్కడే ఉంటాంగా అంటే ఇంకా రెండు రావాలి నీ పడవ కాకపోతే గోదావరి మమ్మల్ని దాటనేది గోపి గారు మావా అమ్మాయి గారి పెళ్లి అయిపోయింది కదా అత్తారేంటికి వెళ్ళిపోయారు కదా ఇప్పుడు ఏం చేస్తున్నారంట ఏమో నాకేం తెలుసు ఇంతేనా నేను చెప్పనా చెప్పు మరేమో అమ్మాయి గారు నాలాగే జడేసుకుని చక్కగా ముస్తాబాయ్ నీలాగేంటి లేకపోతే నీలాగేంటి ఏనమ్మ అంటుంటే అమ్మాయి గారేమో ఇట్ట సోగా అల్లుడి గారి కోసం ఎదురు చూస్తుంటారు ఆయనేమో ఆఫీస్ పనులు ఇల్లు చూసుకుని ఆలస్యంగా వస్తారు వచ్చి అమ్మాయి గారిని చూస్తారు అని దగ్గరికి వెళ్ళి పిల్లాని పిలుస్తారు అమ్మాయి గారిని పిల్లాని పిలుస్తారండి ఎవరన్నా మరి అమ్మాయి గారు అని పిలుస్తారేంటి రాదా అని పిలుస్తారు ఏ అప్పుడేమో అమ్మాయి గారు పలకరు అల్లుడు గారు పక్కన కూర్చుంటారు అమ్మాయి గారు నీలాగే జరుగుతారు అల్లుడు గారు రాదా ఇట్లా చూడు అని గడ్డ పట్టుకుంటారు అమ్మాయిగారు గారు శ్రేయస్సులు పారేస్తారు చాలే అమ్మాయి ఎప్పుడు అట్ట చేయరు నీకు తెలవదే మావా తేవంటే అదే ఏ అట్ట శ్రేయస్సులు పారేగానే అల్లుడు గారి కోపం వస్తుంది అమ్మాయి గారిని టాపన పుద్దుకుతారు అమ్మాయి గారిని కొట్టాలే సంపేతం నువ్వెవరు అంట సాంపడానికి ఆయన మగుడు ఆయన ఇట్టాం మధ్య నీకేంటి సరలే అమ్మాయి గారు ఏం చేస్తారో తెలుసా నీలాగా ఎగరతారేంటి అప్పుడు అల్లుడు గారు ఆయనే తక్కువ తినారా నా వంతు వచ్చిందని అల్లు కూర్చుంటారు అమ్మాయి గారు బతిమాలకే ఓ అబ్బో ఎట్టంటోళ్ళైనా బతిమాలాల్సిందేలే బతిమాలా అల్లుడు గారు ఇంకా అట్టాగే కూర్చుంటారు అమ్మాయి గారు

చిడి చూడడానికి బతుకుంటాను పరిగారం బాబా చిడి టచ్ చేసి దేవుడు దేవుడు యాడు దేవుడు ఎట్టందరూ చూపిద్దా దేవుడికి మా జనకి తప్పించడానికి ఎట్టందరు చూపిద్దా దేవుడికి మాకందరికీ లేదు బాధ నీకొక్కడికైనా కానీ పడవే కాదు అమ్మాయి గారు చుట్టే జోరు తప్పించలేదుగా あハハハ నాదా రాధా పొద్దమ్మా ఇప్పుడేళ్ళు బాధ గారికి పొద్దున్న గుండె రేపు వచ్చింది డాక్టర్ చాలా ప్రమాదం అన్నాడు ఆయన ఇంకా కోలుకోలేదు ఎక్కడమ్మా పిల్లరా